Enough, go away. Sir, I got it sir. ఇంకా మీరు ఆ ఫోర్ ప్లే మానేసి పవర్ ప్లేకి వెళ్ళిపోవచ్చు. It's vibrating. Jurassic. No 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 sir, no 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 no.
ఏంట్రా?
Sir, I'm sorry sorry sir, please తీసుకోండి సార్. వర్షంలో రెయిన్ కోట్ లేకుండా తడిస్తే మీకే danger sir.
Hey, get out.
Ma'am, can you please hold for minute? Damn sir.
rye, తన దగ్గర ఉంది, మధ్యలో అంతరాయం కలిగించుకో.
అంతరాయం కలిగించక ఎవరు ఎవరికి కలిగించారు అంతరాయం? అసలు నేను పడ్డ వేదన మీకే. Okay okay okay.
No, no, no. It was there. <laughs> So, I really had a good time and oh yeah, అప్పుడే అడుగుదాం అనుకున్నా, ఈ టాటూ ఏంటి?
ఒకప్పుడు నేను ప్రేమించాను అనుకున్న అమ్మాయి. ప్రేమ అదొక భ్రమ.
Hot and emotional. I like that. You're the best I've ever had. మళ్ళీ కలుద్దామా? అర్థమైంది, వద్దు. I think it's best this way.
రే కిషోరా, అమ్మాయిని జాగ్రత్తగా దింపేసిరా, అసలే ఆలస్యమైంది.
ఎవరికి సార్? ఎవరికి?
దింపేసి వచ్చి పడుకోరా.
టూ డేస్ పడుకుంటా.
సుమ.
అన్నయ్య, నాకు వదిన చాలా నచ్చింది. ఎస్.
నువ్వేం చేస్తుంటావు భూమా?
భూమా కాదండి, సు సుమ.
ఏదో ఒకట్లే గాని ఏం చేస్తుంటావని?
నేను మెడిసిన్ చదువుతున్నానండి. న్యూరో సర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి నా కల.
వైద్య వృత్తా? మరి మా తమ్ముడిని చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా.
అంటే నాకు అర్థం కాలేదు.
పోనీ నీకు వంట చేయడం వచ్చా?
ఉమా, పోనీ బట్టలు ఉతకడమైనా వచ్చా?
ఉమా కాదండి, సుమ. నాకు బట్టలు ఉతకడం రాదు, వంట చేయడం రాదు, ఇంకా పెళ్లి దాకా ఆలోచించలేదు.
అంటే
మా శామ్తో కాలక్షేపం చేస్తున్నావన్నమాట.
సుమా సుమా వెళ్ళొద్దు, పోర్ ఫోబో సుమా వెళ్ళొద్దు.
ఎస్ యుఎంఏ సుమ, ఉమా కాదు ఉప్మా కాదు, అంత కష్టమా పలకడం?
అది కాదు బుమా. అయ్యో చి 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 సుమా సుమా.
వాళ్ళు నాతో అలా మాట్లాడుతుంటే ఒకసారి కూడా ప్ర ప్రతిఘటించాలని అనిపించలేదా నీకు? మీ అమ్మని అక్కల్ని పట్టుకొని కూర్చో. నీకు నాకు terminado. ఇస్తూ అకబర్ కొంచిగో.
అయ్యో కొంచికో.
సుమ వెళ్ళిపోయింది, స్కార్ఫ్ మిగిలిపోయింది.
సుమా సుమా, మీరు మనుషుల రాక్షసులా? ఎన్నో ఆశలతో అమ్మ ఇంటికొస్తే అలా అవమానిస్తారా? బుద్ధి లేదు.
నోర్మయ్ నాన్న, వంట కూడా తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు?
నువ్వు నోర్మై సంగీత. సుమలో వంట మనిషిని చూడలేదు, నా జీవిత భాగస్వామిని చూశాను. అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి, బట్టలు తోడడానికైనా? ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళే, మేం కాదు.
ఆ మరే నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి. ఎప్పుడన్నా ఇంట్లో వంట చేసావా?
ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న?
బట్టలు ఉతికావా?
రేపొచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చెయ్యాలి కదా.
లేకపోతే కొంప కంపైపోద్ది చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు.
దానికి నేను పని మనిషిని పెట్టుకుంటాను.
పోర్చుగల్ అంత సులభం కాదు నాన్న.
తేరగా దొరుకుతారు మరి.
నేను నేర్చుకుంటాను, నేనే చేసుకుంటాను. అక్కర్లేదు, ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను, వెళ్ళిపోతున్నాను.
అన్నయ్య!
శ్వేత, ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేనున్నాను, నీకు నీ అన్నయ్య ఉన్నాడు.
రేయ్ భోంచేసేళ్ళు.
కానీ
చూశారుగా, వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ. ఈమె పెద్దక్క the bad cop, ఏదైనా తిట్టి తిట్టి చంపేస్తారు. ఈమె చిన్నక్క the good cop, అదే మ్యాటర్ని ప్రేమతో చెప్పి చంపేస్తారు. చంపటం మాత్రం కామన్. ఈమె చెల్లి. చెల్లి అంటే మా బాస్కి ప్రాణం. తాతగారి ఫోటో పక్కన స్టైలిష్గా ఉన్నారు కదా, ఈయనే మా బాస్ నాన్న సదాశివరావు గారు. మా బాస్కి పన్నెండేళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి మా boss father, mother, head of the family అంతా అమ్మే. సిచ్యువేషన్ బట్టి గుడ్ కాప్లా ఎమోషనల్గా అటాక్ చేయడం, బ్యాడ్ కాప్లా బెదిరించడం రెండూ వచ్చు.
సుమా.
అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు. ఆ రోజు అంటే ఆ రోజే కాదు, అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడిందనమాట. డిప్రెషన్లో దేవదాస్లా మారిపోయిన మా బాసు కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి. ఎగ్జాక్ట్లీ అప్పుడే మా బాస్ తనలో ఉన్న గ్రేట్ టాలెంట్ ఏంటో తెలుసుకుని పర్ఫ్యూమర్ అయ్యారు.
సుమా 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 సుమా.
Suma.
యో పెసోవాస్, పెళ్లి కొడుకు రాజీవ్ కి ఈ రిసెప్షన్ రోజు ఫ్రెండ్స్ సమర్పిస్తున్న పాట.
Eu quero vinho tinto.
Sim.
Olá, Sam.
ఇది మా బాస్ లైఫ్ లో next turning point.
Meu nome é Isabella.
ఆగండి ఆగండి, ఆ లాంగ్వేజ్కి నేను డబ్బింగ్ చెప్తాను. నమస్కారం శామ్. అదేమిటంటే మరి నా పేరు ఇజబెల్లా. నేను నీ స్నేహితురాలు శిరీషకి ప్రాణ స్నేహితురాల్ని. నువ్వు చాలా మధురమైన వ్యక్తివని తెలిసింది. నీకు ఇష్టమైతే ఎప్పుడైనా ఓ కిన్నెర కాఫీ తాగుదామా?
Don't worry, hey, be happy. Oh, don't worry, hey, be happy. Don't worry, hey, be happy.
Sam.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరెళ్ళమంటారా? కాదరా కాదరా, నువ్వు పెళ్ళి కోతిలో పడద్దురా.
నేను అడిగిన కాఫీ ఇదే, ఇంతకన్నా ఏం లేదు. అనవసరంగా ఎక్కువ ఆలోచించకు Sam.
I love you. No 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 no, I like you, I like you. O sea bonita.
అది ఈ మధుర క్షణం నుంచే మా బాస్ నిర్ణయించుకున్నారు, బంధాలు అనుబంధాలు బుల్షిట్ అని, అమ్మాయిలకి పడాలి కానీ ప్రేమలో పడకూడదని. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా బాస్కి ప్రతిరోజు ప్రతి రాత్రి వసంత రాత్రి.
Olha que garçonete linda.
Meu, ela é muito top.
Eu vou falar com ela. Nossa, eu tenho que falar com essa garota.
Ah, ela é muito linda. Eu curti, eu pegava fácil.
Ela tem que ser minha.
Hey Avantika.
Nossa, cara, realmente.
Ela é mais bonita.
Ela é muito
Eu quero beijar ela.
Cara, olha aquele corpo, olha aqueles peitos.
Não, você tem que falar com ela, olha o jeito dela. Você é forte.
Mano, vai lá. A mina é tua, vai lá.
Meu, se você não for, eu vou acabar indo.
Seriously?
Por favor, vá lá.
Excuse me?
Isso, cara.
An innocent Indian girl coming to your country, working here and there, putting red hair, and you guys are committing bloody rogues?
Quê?
Ô, seu filho da puta, sai daqui,
Como va, uh, como vai daqui?
Cara, sai daqui.
vai, antes que eu dê na sua cara, meu.
Vai embora, vai
Quer que ele
Você é bobo.
embora.
O que você tem na sua cabeça?
Oh, okay. Listen,
Vai embora.
Cobre o quê?
listen, Lingam. If you are abusing, abuse me in Telugu, at least I will understand. No, at least.
Não vou dar
Sai daqui, filho
Pass this,
na sua
da...
pass. Please take your seat.
cara, hein?
Please take your seat. Please take your seat.
Hey, verifique pronto?
Ei, você vê aqueles caras estão olhando pra você, hein?